హలో అండి, ఇప్పుడు నేను ఇప్పి నూడిల్స్ని ఇంట్లో వెజిటేబుల్స్ యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. దానికోసం ఇప్పుడు నేను స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం వేగనీయాలండి. ఇలా వెజిటేబుల్స్ ఇంట్లో యాడ్ చేసి చేయడం వల్ల టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల నూడిల్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి వేగిన తర్వాత దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా వేగనిద్దాం. ఇంకా బీన్స్ అలాంటి వెజిటేబుల్స్ ఉన్న, బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ ఇంట్లో ఇవి ఉంటే ఇవి మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడే ముక్కలు అనేవి చప్పగా ఉండకుండా రుచిగా ఉంటాయన్నమాట. ఉప్పు పట్టి ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు నూడిల్స్ తీసుకుంటున్నాను, మూడు ప్యాకెట్స్, అందుకని త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్ మరిగిన తర్వాత ఈ నూడిల్స్ని దాంట్లో వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మసాలా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కలిపి మరో ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే ఈ మసాలా అంతా నూడిల్స్కి పట్టేస్తుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలాగే ఇంట్లో వెజిటేబుల్స్ యాడ్ చేసి చేస్తారా, లేదంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you. Like and subscribe my channel.